Hello friends, intinti Ramayanam serial July eighth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అవని వాళ్ళ అత్తయ్య గారిని బండి ఎక్కించుకొని తీసుకురావడం పల్లవి శ్రేయాలు చూసి తట్టుకోలేకపోతారు. ఈ రోజు అయితే అది కంటిన్యూషన్ అవుతూ ఉంటుందన్నమాట. అండ్ అలాగే అక్షయ్ బయట ఫుడ్ తిని ఇబ్బందిని పాలవుతే అవని ఇంటికి తీసుకొచ్చి సేవ్ చేస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. వాళ్ళ అత్తయ్య గారు పార్వతిని తన స్కూటీ మీద ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి వస్తుంది అవని. అత్తయ్య పా ఇద్దరు ఇంకా పార్వతి వాళ్ళ అత్తయ్య గారు రాకోసం ఎదురు చూస్తున్న పల్లవి శ్రేయ ఇంకా అత్తయ్య గారు రాలేదు ఏంటి, రాకాలం వచ్చేస్తుందని బామ్మగారు చెప్పారు కదా అంటే, ఇప్పుడు వాళ్ళ దగ్గర కారు లేదు కదా, ఏ బైకో ఆటోనో బుక్ చేసుకొని వచ్చేస్తారులే అని పల్లవి అంటుందన్నమాట. ఇంకా సరేలేని వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో బండి సౌండ్ వచ్చేసరికి అదిగో వచ్చారు అత్తయ్య అంటూ గుమ్మం దగ్గరికి వెళ్ళిపోతారు. అయితే పార్వతి వస్తుంది అనుకుంటే అవని కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని స్టైల్గా వచ్చి నిల్చుంటుందన్నమాట. అలా అవనిని చూసి పల్లవికి దిమ్మ తిరిగిపోతే కాసేపటి వరకు శ్రేయ పల్లవి ఇద్దరు అలానే చూస్తూ ఉండిపోతారు. పల్లవి తేరుకుని నువ్వు వచ్చావేంటని అడుగుతుంది అనమాట. ఏంటి నా ఇంటికి రావడానికి నీ పర్మిషన్, అయినా నా ఇంటికి నేను రావడానికి నీ పర్మిషన్ కావాలా, అయినా నన్ను ఇక్కడ ఇప్పుడు ఎలా చూ ఇలా చూస్తావని మీరు అనుకోలేదు కదా అని అవని అంటుంది. అంటే అత్తయ్య వస్తారని ఎదురు చూస్తున్నామని శ్రేయ అంటుంది అనమాట. అవునా, అత్తయ్యని ఒంటరిగా పంపడం, పెద్దవాడిని ఒంటరిగా పంపడం సేఫ్ కాదని నేనే దగ్గరుండి తీసుకొచ్చా అని అవని అంటుంది. ఈ మాట విని పల్లవి శ్రేయాలు ఇద్దరు గుండె జారిపోతాయి అనమాట. అయితే అత్తయ్య ఇంటి కలిసిపోయిందని ఇద్దరు కుసకుసలాడుకుంటారు. అత్తయ్య రెండు అత్తయ్య అని అవని పిలుస్తుంది అనమాట. అవని అలా పిలవగానే పార్వతి బ్యాగ్ పట్టుకుని లోపలికి వస్తుంది. దీంతో పల్లవి శ్రేయాలకు అనుమానం వస్తుంది, ఏంటి పల్లవి ఇది, నువ్వు అక్ష అవని అక్షయ్ని విడదీయాలనుకున్నావు, ఆరాధ్యని దూరం చేయాలనుకున్నావు, కానీ అత్తయ్య అవని కలిసిపోయినట్లున్నారు, ఇది ఆపలేకపోయావని శ్రేయ చెవులో కొనుక్కుతుందనమాట. ఏంటి అత్తయ్య నాకు ఫోన్ చేసి ఉంటే నేనే వచ్చి మిమ్మల్ని తీసుకొచ్చేదాన్ని కదా, ఎందుకు ఇలా వచ్చారని పల్లవి అడుగుతుంది. ఈవిడతో రావడం నాకేమైనా సరదా నా పల్లవి, ఈరోజు బస్సులు ఆటోలు అన్నీ బంద్ అంట, అందుకే ఇలా రావాల్సి వచ్చిందని పార్వతి అంటుంది. ఎంతో అమ్మయ్య వీళ్ళిద్దరు కలిసిపోలేదన్నమాట అని పల్లవి ఊపిరి పీల్చుకొని ఇద్దరు మళ్ళీ గుసగుసలాడుకుంటారనమాట. అది అయిపోయిన తర్వాత ఇంతలో కమల్ శ్రీకర్ వస్తారు. వాళ్ళు వస్తూ వస్తూ హాయ్ వదిన చూ చూస్తారనమాట. వాళ్ళ అమ్మని వదిని చూసి హాయ్ వదిన సూపర్ అంతే, అమ్మని నువ్వే తీసుకొచ్చావా, భలే చేసావు వదిన అంటాడు కమల్. ఎలా ఉన్నావమ్మా, అన్నయ్య బామ్మ ఎలా ఉన్నారా శ్రీకర్ పలకరిస్తాడు. బాగుందిరా, ఇంటికి వచ్చి ఇంతసేపు అయింది, లోపల పిలవకుండా ఇక్కడి నుంచే మాట్లాడుతున్నారని పార్వతి అంటుంది. ఆగమ్మా ఆగమ్మా అని చెప్పి దీంతో ఏంటి ఎలా నిల్చున్నారు, వెళ్ళి హారతి పళ్ళని తీసుకురండి, అమ్మకి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించడానికి కమల్ శ్రీకర్ చెప్తారనమాట. ఇంకా పార్వతికి హారతి ఇచ్చి లోపలికి తీసుకురండి అత్తయ్య అంటూ ఇద్దరు కోడళ్ళు పిలుస్తారు. ఇంతలో ఏంటి బలిసిందా, మా అమ్మకు మాత్రమే హారతి ఇచ్చావేంటి, వదినకు కూడా ఇవ్వండి అని కమల్ అరుస్తాడు. వామ్మో వీడు ఇవ్వకపోతే ఇప్పుడే ఏం చేస్తాడని పల్లవి శ్రేయ భయపడి దీంతో అవనికి కూడా దగ్గరుండి మరి స్వయంగా హారతి ఇచ్చి బొట్టు పెట్టి మరి లోపలికి స్వాగతం పలుకుతారనమాట. ఇంకా వచ్చిన తర్వాత శ్రేయ పల్లవి ఇక పక్క పక్కనే ఉన్న పార్వతి సీన్ అక్ష అవని అంటే పార్వతి చూసి మూతి తిప్పుకుంటుందనమాట. ఇంక లోపలికి రాగానే పార్వతి పక్కనే అవని సోఫాలో కూర్చోబెడతాడు కమల్. వదినా నువ్వు సూపర్ సూపర్ అంతే, ఇందాక సూపర్ ఏమో నీ కళ్ళజోడికి, ఇప్పుడు సూపర్ ఏమో నీకు అంటాడు కమల్. ఓ ఇందా కూలింగ్ గ్లాస్ తన మామయ్య గారు తన పెద్ద కోడలిపై ప్రేమతో మామయ్య గారు ఇచ్చిన బహుమతి అని అవని అంటుందన్నమాట. ఆ మాట విని పల్లవి శ్రేయ మనసులో తిట్టుకుంటారు. ఇంతకీ మామయ్య చెల్లి ఆరాధ్య ఎలా ఉన్నారు వదినా అని శ్రీకర్ అడుగు నాన్న చెల్లి ఆరాధ్య ఎలా ఉన్నారని శ్రీకర్ అడుగుతాడు. నా దగ్గర ఉన్నారు కదా సంతోషంగానే ఉంటారు అంటుంది అవని. అంటే నీ దగ్గర లేని మేమంతా ఏడుస్తూ కూర్చున్నామని నీ ఫీలింగ్ అని పల్లవి మధ్యలో దూరుతుంది అనమాట. అప్పుడే కమల్ ఇంకో రిప్లై ఇస్తాడు. అందుకే కదా ఏడుస్తూ పోయి మా అమ్మని రావాలని మీరిద్దరు బతిమలాడుకున్నారు అంటాడు కమల్, కౌంటర్ వేస్తాడు అనమాట. సర్లే కానీ ముందెళ్ళి మా అమ్మకి వదినకి కాఫీ తీసుకురాపో అని కమల్ అంటాడు. ఓ అమ్మో కాఫీ ఇవ్వకపోతే ఇక్కడే కొట్టేటట్టున్నాడు అని వెళ్ళి కాఫీ తీసుకొని వస్తుంది పల్లవి. ఏంటి ఇలా చూస్తున్నావు, ఏంటి ఇలా ఇస్తున్నావు, నువ్వు తీసుకో, అట్లా అత్తయ్య కాఫీ ఇచ్చి ఇదిగో తీసుకో అంటుంది అనమాట. ఏంటి ఇలా ఇస్తున్నావు, నవ్వుతూ తీసుకో అక్క అని ఇవ్వచ్చుగా, ఇదే నా పార్వతమ్మ గారి కోడలు మర్యాద నలుగురు అడుగుతారంట అవని అంటుంది. దీంతో పైకి నవ్వుతూ ఇదిగో కాఫీ తీసుకో అక్క అని పల్లవి అంటుంది అనమాట. కాఫీ తాగేసిన తర్వాత ఏంటి ఇంకా బయలుదేరు, నువ్వు వచ్చిన పని అయిపోయింది కదా అంటుంది పార్వతి. బయలుదేరుతా అత్తయ్య, నేనే ఇక్కడ సెటిల్ అయిపోలేండి, మీరు భయపడకండి, కంగారు పడకండి, నేను రావాల్సిన టైంలోనే వస్తాను, చెప్పాల్సిన టైంలోనే చెప్తాను అంటే అవని కౌంటర్ వేస్తుంది అనమాట. ఇంకా అవని బయలుదేరుతుంటే పార్వతి పిలిచి ఇదిగో నన్ను ఇక్కడ దింపినందుకు నీ కిరాయి డబ్బులు అని ఒక రెండు వందలు ఇస్తుంది అనమాట. దీనికి అవనికి బాగా కోపం వచ్చేస్తుంది. కానీ నవ్వుతూ ఇది కిరాయి కాదు అత్తయ్య, మీరు మీ కోడలికి ప్రేమతో ఇచ్చిన బహుమతి అని తీసుకుంటాను, దీన్ని జీవితాంతం గుర్తు పెట్టి గుర్తు ఉంచుకుంటాను అంటూ కళ్ళకద్దుకొని డబ్బులు తీసుకుని నవ్వుతూ వెళ్తుంది అనమాట. ఇంకా అవని స్కూటీలో బయలుదేరుతుండగా వెనక నుంచి చిట్కలు వేసి పిలుస్తుంది పల్లవి. ఏ ఏంటి చిట్కలు వేస్తున్నావు అక్క అని పిలవలేవా, గౌరవం లేదా అని అవని అంటుంది. నీకు చెల్లి అనే గౌరవం ఉంటే నాకు కూడా అక్క అనే గౌరవం ఉంటుంది అంటుంది పల్లవి. గౌరవం అనేది పిలుపులో ఉండదు, చెల్లి ప్రవర్తనలో ఉంటుంది, అదే నీకు నాకున్న తేడా అంటూ అవని వాళ్ళు ఇంకో కౌంటర్ వేస్తుంది అనమాట. సర్లే కానీ ఏంటి కూలింగ్ గ్లాసులు పెట్టి బండి ఎక్కగానే మహారాణిలా ఫీల్ అయిపోతున్నావు అని అంటుంది పల్లవి, సెటర్ వేస్తుంది అనమాట. ఏ మహారాణిలా ఫీల్ అయితే నీకేంటి నొప్పి అని అవని అడుగుతుంది. ఏదో పెద్ద అత్తయ్యని ఇంటి దగ్గర దింపగానే, ఏదో పెద్ద అత్తయ్యని ఇంటి దగ్గర దింపగానే ఒలింపిక్ కప్పు కొట్టేసినట్లు ఫీల్ అయిపోతున్నట్లున్నావు, నిన్ను ఎప్పటికీ ఇంట్లో అడుగు పెట్టనివ్వను అంటే పల్లవి సవాల్ చేస్తుంది అనమాట. నీకు సవాల్ చేయడం వచ్చు, నాకు ఆ సవాల్ ఎలా బ్రేక్ చేయాలో తెలుసు, నన్ను ఇంటికి రాకుండా ఆపడం నీ వల్ల కాదు, నేను రావడం లేట్ అవ్వచ్చు కానీ రావడం మాత్రం పక్కా. ఇప్పుడు అత్తయ్యని తీసుకొచ్చే త్వరలోనే మామయ్య ప్రణతి సహా మా వారితో కలిసి ఇంట్లో అడుగు పెడతాను, నీ అహంకారాన్ని అణిచివేస్తా అంటుంది అవని. సర్లే కానీ ఇక నువ్వు మూసుకో అంటుంది అనమాట. అంటే ఏంటి ఏంటి గేటు అని స్కూటీ ఎక్కుతుంది అవని. ఇంతలో ఇంట్లోంచి వదినా వదినా అంటూ కమల్ పరిగెత్తుకొస్తాడు. అమ్మని ఇంటికి తీసుకొచ్చి ఏ నువ్వు లోపలికి పోవని పెళ్ళాన్ని పంపి అమ్మని ఇంటికి తీసుకొచ్చి నీ ప్లాన్ సక్సెస్ చేసావు వదినా, సూపర్గా అనిపిస్తుంది అంటాడు కమల్. ఇంకా అయిపోలేదు కన్నయ్య, త్వరలోనే మావయ్య మీ అన్నయ్య అందరినీ ఇంటికి వచ్చేలా చేస్తా అంటుందన్నమాట అవని. నువ్వేమైనా చేయగలవు వదినా, మరి నెక్స్ట్ ప్లాన్ ఏంటని కమల్ అడుగుతాను. అది నేను త్వరలోనే చెప్తానులే అంటుంది అవని. అయితే దూరంగా ఉన్న పల్లవి వీళ్ళు అసలు ఏం మాట్లాడుకుంటున్నారని కన్ఫ్యూజ్ అవుతుందన్నమాట.
అప్పుడు అవని అంటుంది, దూరం నుంచి వింటే దానికి దగ్గరికి వచ్చి వినొచ్చు కదా అంటే ఏం అవసరం లేదు, మీ సలహాలు నాకేం అక్కర్లేదు చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇటుపక్క అక్షయ్ ఉద్యోగం కోసం ఎండలో కాళ్ళు అరిగేలా తిరుగుతూ ఉంటాడు. పొద్దున కూడా ఏం తినలేదు, కళ్ళు తిరిగేలా ఉన్నాయంటే ఓ రెస్టారెంట్కి వెళ్ళి ఒక డబ్బులు చూసుకొని ఒక సింగిల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇవ్వండి అని చెప్పి తెచ్చిన వెంటనే చకచకా లాగించేస్తాడు అనమాట అక్షయ్. అయితే కారం ఎక్కువ ఉండడంతో కడుపు మండి మండిపోతుంది. దీంతో పక్కనే ఉన్న నీళ్ళ జగ్గుని ఖాళీ చేసేస్తాడు. కానీ కడుపులో మంట మాత్రం తగ్గదు. దీంతో ఇంకా అలానే బయటకు వస్తాడు. ఇంకా బయటకు వచ్చిన మళ్ళీ ఎండలో నడుస్తుండగా అక్షయ్కి తల తిరుగుతుంది. పక్కకి వెళ్ళి వాంతులు చేసుకుంటాడు అనమాట. అలా వాంతులు చేసుకునేంతలో అవని వచ్చి వాటర్ బాటిల్ ఇస్తుంది అనమాట. ఎవరా అని తల తిప్పి చూస్తాడు అక్షయ్. అవని అవని ఉందని చెప్పి వాటర్ బాటిల్ తీసుకోకుండా అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఏమండి తీసుకోండి, ఏమండి తీసుకోండి, నీళ్ళు తాగండి ముందు అని అవని బతిమలాడి ఇస్తుంది అనమాట. దీంతో వాటర్ తాగి నడవలేక రోడ్డు పక్కనే ఒక గట్టు మీద కూర్చొని ఉండిపోతాడనమాట. ఇంకా వాంతులు అయ్యి నీరసంగా ఉండి ఇంకా మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా వాంతులు అవుతూ ఉంటే ఇంకా అవని అతన్ని బండెక్కించుకొని ఇంటికి తీసుకొస్తుంది. అది చూసిన వాళ్ళ మామయ్య గారు కొడుకుని తీసుకుని లోపలికి తీసుకెళ్ళి పడుకోబెట్టి బామ్మగారు ఏ అక్షయ్ అక్షయ్ ఏమైందిరా ఏమైందిరా అని కంగారు పడుతుంది అనమాట. నేను అత్తయ్య గారిని దింపేసి వస్తుండగా ఈయనకి ఇలా మధ్యలో వాంతులైన బామ్మగారు అని చెప్పి అతని గతం స్పృహ స్పృహలో కోల్పోతాడు. అది స్పృహ లేచిన తర్వాత ఏ నువ్వు ఇక్కడ ఉన్నావు ఏంటని పెళ్ళాన్ని తిడతాడనమాట. మరి చూద్దాం అక్షయ్ని ఎలా గట్టెక్కిస్తుంది, అక్షయ్ని ఆ ఇంటికి ఎలా పంపిస్తుంది, మళ్ళీ అవని ఏం ప్లాన్ చేస్తుంది, అండ్ అలాగే పల్లవికి పల్లవినే తప్పులన్నీ చేసింది అని నిరూపించగలదా లేదా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. మరి ఇంకా అవని ఆ స్కూటీ ప్లాన్ అయితే వాళ్ళకైతే నచ్చలేదనమాట. వాళ్ళ ఎలా ఫస్ట్ వాళ్ళ అత్తయ్య గారిని పంపించింది, తర్వాత వాళ్ళ మామయ్య గారిని, తర్వాత వాళ్ళ ఆయన్ని, తర్వాత వాళ్ళ ప్రణతిని అందరూ కలిసి ఆ ఇంట్లో ఉండేలా ప్లాన్ అయితే చేస్తానని చెప్పింది అనమాట. మరి వాళ్ళ అన్నయ్య కంపెనీని, అదే వాళ్ళ ఆయన కంపెనీని మోసం చేసిన వాళ్ళని అయితే పట్టుకుంటుందా లేదా అనేది రేపు ఎపిసోడ్లో తెలుసుకోవాలి. మరి చూద్దాం ఎపిసోడ్ని ఎంతవరకు సాగదీస్తారో, అసలు వీళ్ళు కలిపే ఉద్దేశం డైరెక్టర్కి ఉందో లేదో మనం తెలుసుకోవాలన్నమాట. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.